శన్నో మిత్రస్యం వరుణః శన్నో భవత్పర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. ఇది నిజానికి ఇది నిజానికి శంకర జయంతి ఉత్సవాలు జరుపుకునేటటువంటి సందర్భం. శంకర సాహిత్యం గురించి, శంకరుల గురించి మనం ప్రస్తావించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఈనాటి ప్రత్యేకత కూడా ఒకటి ఉంది. ఇది అక్షయ తృతీయ. ఈ అక్షయ తృతీయకి శృంగేరికి ఒక చిన్న సంబంధం ఉంది. అందువల్ల అక్షయ తృతీయ గురించి కూడా మాట్లాడుకోవడం సమంజసంగానే కనపడుతుంది. అమ్మవారి యొక్క ప్రతిష్టాపన శారదాదేవి గారిది ఈ అక్షయ తృతీయ నాడు జరిగింది గనక ఇది అమ్మ జన్మదినంగా కూడా భావించబడుతూ ఉంటుంది.
ఈనాడే మనకి ప్రధానంగా భాగ్యనగరంలో నల్లకుంటలో ఉన్న శంకరమఠంలో అమ్మవారికి చక్కగా అభ్యంగన స్నానం చేయిస్తారు. అంటే ఆ మూల విరాట్ విగ్రహానికి నువ్వుల నూనె రాచి ఒళ్ళంతా పసుపు అలది ఆ పసుపుని తర్వాత తీసి చక్కగా శుభ్రం చేస్తారు. అందరికీ ప్రసాదంగా అమ్మ ఒంటిని స్పృశించినటువంటి పసుపుని అందించటం జరుగుతుంది. ఇది జగన్మాతకి చాలా ప్రీతికరమైనటువంటి రోజు గనక ఈ అక్షయ తృతీయ విశేషాన్ని గురించి కూడా నాలుగు మాటలు చెప్పుకుందాం. ఈ పదంలోనే ఉంది అక్షయ అని, అంటే క్షయము కానిది, నాశము లేనిది, తరగనిది, ఏమాత్రం తక్కువ కానిది, దెబ్బతిననిది, మొక్క ఓనిది అని అర్థం. తృతీయ అంటే మూడవ తిథి. మనకి ఒక పక్షంలో సంవత్సరంలో వచ్చేటటువంటి ఇరవై నాలుగు తృతీయలు ఏదో ఒక పేరుతో అమ్మవారికి సంబంధించే ఉంటాయి. ఉండ్రాళ్ళ తద్దే, అట్ల తద్దే, ఇవి కూడా తృతీయలే. ఇలా మొత్తం అన్నింటికీ కూడా ఉన్నాయండి. ఉండ్రాళ్ళ తద్దంటే మనం వినాయక చవితి అయిన తర్వాత వచ్చే భాద్రపద శుద్ధ తృతీయని కూడా గౌరీ తృతీయ అని చెప్పి చాలామంది అమ్మవారిని ఆరాధిస్తూ ఉంటారు. అమ్మవారు పుట్టింటికి వచ్చిందిట ఆ రోజు. అందుకని పుట్టిల్లు అమ్మవారు అనేటటువంటి సంబంధం తృతీయతో బాగా ఉంటుంది. అందువల్ల ఇది అమ్మవారి యొక్క పుట్టినరోజుగా మనం భావించుకుంటూ ఉంటాం. అందులోనూ వైశాఖ శుద్ధ తృతీయ ఏదైతే ఉందో దీనికి అక్షయ తృతీయ అని పేరు. ఈనాటికి చాలా ప్ర విశేషమైనటువంటి లక్షణాలు ఉన్నాయి. వాటన్నింటితో పాటుగా ఈ పేరును అనుసరించి ఈనాటికి ఉన్నటువంటి విశేషం ఏమిటంటే, ఇప్పుడు ఏది చేసినా అది అక్షయంగా ఉంటుంది. ఏదైనా సరే మీరు ఏది చెయ్యండి దానికి అక్షయం. ఇవాళ ఒక్క రూపాయి దానం చేశాము అంటే దానివల్ల వచ్చేటటువంటి ఫలితం అక్షయంగా ఉంటుంది. అంటే మామూలుగా రూపాయి దానం చేస్తే రూపాయి పుణ్యం, కానీ ఇవాళ దానం చేస్తే అది కోటి కోటి అని చెప్పడం చాలా తప్పు, అనంతం. ఎంతైనా సరే ఎంత తీసినా ఇంకా మిగులుతూనే ఉంటుంది. ఎంత ఖర్చు పెట్టినా ఎంత ఖర్చు పెట్టినా ఎంత ఖర్చు పెట్టినా ఇంకా మిగులుతుంది. అలా ఉండేటటువంటి ఈరోజు ఇంకా విశేషం ఏముందంటే ఈ రోజుకి ఇది పుష్కర సమయం. మామూలుగానే పుష్కరాలలో ఏ నదికి పుష్కరం వచ్చినా ఆ పుష్కర సమయంలో చేసినటువంటి పనులకి కోటి రెట్లు ఫలితం ఉంటుంది అని చెప్తారు. పుష్కర స్నానం గనక చేసినట్టయితే నూట ఇరవై ఎనిమిది జన్మలలో చేసినటువంటి పాపాలు పోతాయట. నూట ఇరవై ఎనిమిది జన్మలు.
అందువల్ల ఎందుకంటే పుష్కర శబ్దానికే పుష్టిం కరోతి ఇది పుష్కరః అని అర్థం. పుష్టిని ఇచ్చేటటువంటి వాడు, పోషణకారకుడైనటువంటి వాడు, పోషణ ఇచ్చేటటువంటి వాడు. ఈయన ఎందుకుంటాడు ఈ పుష్టిగా ఉండడం అనేది పుష్కరుడు అంటే, ఈయనే నదీ జలాలతో ఒకప్పుడు బృహస్పతి చేత శపించబడినటువంటి వైభవాన్ని కోల్పోతుందని శపించబడినటువంటి నదీ జలాలకి మళ్ళీ పవిత్రత ఎలా వస్తుంది అని అడిగితే, నేను చేరితే వస్తుందిలే అని చెప్పి తాను నది కలిసి లోకంలో అందరినీ పవిత్రీకరించడానికి బయలుదేరి వెళ్ళినటువంటిది ఇది. దీనికి సంబంధించి ఈ మేషరాశిలో ఎప్పుడైతే పుష్కరుడు ప్రవేశించాడో, ఎప్పుడు ప్రవేశిస్తాడు పుష్కరుడు అంటే ఎప్పుడైతే బృహస్పతి ప్రవేశిస్తాడో అప్పుడు పుష్కరుడు ప్రవేశిస్తాడు. గ్రహాలకి సంబంధించినటువంటి నదులు మనకి భూలోకంలో ఉన్నాయి కదా, ఒక్కొక్క గ్రహానికి చెందింది ఒక్కొక్క నది ఉంది. అటువంటి మేషరాశికి సంబంధించినటువంటి నది ఏదైతే ఉందో రాసులకు సంబంధించి అది గంగా నది. ఆ గంగా నదికిలో బృహస్పతి ప్రవేశించినప్పుడు గంగా నదికి పుష్కర వైభవం రావడం జరుగుతుంది. కనుక అసలే అక్షయ తృతీయ నాడు చేసినదేదైనా అనంతమైనటువంటి ఫలితాన్ని ఇచ్చేటప్పుడు పుష్కర సమయంలో చేస్తే కోటి రెట్లు వస్తుందన్నారే, అది ఇంకా ఎక్కువ వస్తుంది. అందువల్ల ఇవాళ ఏది చేసినా అది అనేక రెట్ల ఫలితం వస్తుంది. ఇంకొకటండి, కోటి రెట్ల ఫలితం వస్తుంది అన్నది మంచి పనులకే అనుకుంటున్నామా, చెడ్డ పనులకు కూడా? అందువల్ల గుర్తుంచుకోవాల్సింది ఏమిటి అంటే, ఇక్కడ ఉండగా ఎటువంటి దోషం చేయడానికి వీల్లేదు. వ్యాస కాశీకి సంబంధించిందే ఒక ఇతివృత్తం ఉంది. ఏమిటంటే, వ్యాసుడు ఒకసారి ఏడు రోజులు ఆహారం దొరకకపోతే కాశీని శపించటానికి సిద్ధపడ్డాడు. అమ్మవారైతే పిలిచి, అన్నపూర్ణ పిలిచి అన్నం పెట్టింది. కానీ విశ్వనాథుడికి కోపం వచ్చి కాశీ నుండి వెళ్ళగొట్టాడు. కనీసం ముందుగా తీసుకొచ్చి పెట్టి కుండని కడిగి ఒక మూడు నాలుగు రోజులు అందులో నీళ్లు పోసి ఆ నీళ్లు తీసేసి ఈనాడు కుండలో చల్లని నీటిని నింపి పైన మూకుడు పెట్టి, మూకుడు లేకుండా ఎప్పుడు దానమేయకూడదు.